రెండు వేల ఇరవై నాలుగు తెలుగుదేశం మేనిఫెస్టోలో మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పిస్తాము ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. మీ అందరూ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు నేను పీక్ కట్టలు కట్టాను, నేను పెద్ద విజనరీ, నాలుగు వందల ఏళ్ళు ముందు నుంచి ఇప్పటి నుంచి ఆలోచించి పాదులు తవ్వి పాదులు తవ్వి ఒక సీడ్ నాటి అది పెరిగి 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 పెద్దదైతే అది రేపొద్దున అది నాదే నాదే అని చెప్పుకునేది నేనే, అది నా విజను. నాలుగు వందల ఏళ్ళు క్రితమే నేను చార్మినార్ శంకుస్థాపన చేసినప్పుడు కులి కుతుబ్ షా మనసులోకి నేనే దూరి శంకుస్థాపన చేస్తే హైదరాబాద్ అంత పెద్దదైంది. అప్పుడు నేను తర్వాత పరిపాలించి ప్రపంచ పటంలో పెట్టాను. ఇటువంటి పనికి మాల పోసుకోలు మాటలన్నీ చంద్రబాబు చెబుతూ ఉంటాడు. మన దగ్గర ఉచిత ప్రయాణం ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పే పోసుకోలు చంద్రబాబు నాయుడు గారి మాటలకి ఒక పక్క తెలంగాణ కర్ణాటక ఫెయిల్యూర్ నుంచే నేర్చుకొని పద్ధతిగా హామీని తీసి పక్కన పెట్టడం ఉత్తమమైన పని. మన రాష్ట్రంలో దాదాపు రెండు నుంచి మూడు లక్షల పైగా డ్రైవర్ వృత్తి మీద బతికే ఉన్నారు. డ్రైవర్ వృత్తి అంటే వాళ్ళ నుంచి ఇంకో నాలుగు ఫ్యామిలీ అంటే నలుగురు వేసుకోండి, పన్నెండు లక్షల మంది డైరెక్టర్ ఇండైరెక్టర్ మన రాష్ట్ర మన రాష్ట్రంలో డ్రైవర్ అంటే ఒక జీతం మీద బతకాలి ఒక ఫ్యామిలీ. ఆటో డ్రైవర్స్ దాదాపు లక్ష మంది పైగా ఉన్నారు. వీళ్ళందరూ రేపు చంద్రబాబు నాయుడు ఉచిత బస్సు ప్రయాణం అనే సౌకర్యాన్ని కల్పిస్తే వాళ్ళ జీవితాలు సర్వనాశనం అయిపోతాయి. బా ఆటోలు కిస్తీలు కట్టడానికి డబ్బులు ఉండవు. రెండోది ఆర్టీసీ ద్వారా పూర్తి స్థాయిలో డీజిల్ ఖర్చు, లేకపోతే ఆ డ్రైవర్ జీతాల ఖర్చు, మెయింటెనెన్స్ ఇవన్నీ వచ్చి జనాల సొమ్ము పడుతుంది. ఇది ఒక ఫెయిల్యూర్ హామీ అని చెప్పి తెలంగాణ నిరూపితం చేసింది, కర్ణాటక నిరూపితం చేసింది. ఈ హామీని తీసుకొచ్చి ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారు ఇస్తే పన్నెండు లక్షల మంది పైగా నష్టపోతారు. ఇది ఎవరికైనా తెలిసిందే. హామీ ఇవ్వటం గొప్ప కాదు, దాన్ని ఇంకొకరు నష్టం లేకుండా చేయడం గొప్ప.
ప్రాబ్లం
ఒకసారి తె నేను ఈ మాట ఎందుకంటున్నానంటే, ఒకసారి తెలంగాణలో ఆటో డ్రైవర్ యూనియన్ అసోసియేషన్ వాళ్ళు ఈ మధ్య మీటింగ్ పెట్టి మమ్మల్ని నాశనం చేశారు, మాకు పదిహేను పదిహేను వేలు నెల నెలకి భృతి ఇవ్వండి, కాంపన్సేషన్ ఇవ్వండి, మాకు బతకడానికి పదిహేను వేలు ఇవ్వండి అని అడిగినప్పుడు చాలామంది ఆలోచించలేదేమో. ఈ వీడియో చూశాక మీరు ఖచ్చితంగా ఆలోచిస్తారు.
చాలా ప్రాబ్లం.
అయ్యి ఎందుకు ఏడుస్తున్నారన్న?
ఉపాధి లేదుగా, ఏం చేయాలి?
ఏడవద్దన్నా మీరు. ఎందుకు మీరెందుకు ఏడుస్తున్నారు?
ఇంట్లో ఎట్లా బతకాలి? పిల్లలు, రెంటిల్లు,
ఏ ఏడవకనా? అంతదానికి ఏడుస్తావు నువ్వు? ఆటో నడవట్లేదని ఏడుస్తావా? ఎవరైనా ఏడుస్తారా అట్లా? ధైర్యం ధైర్యం ఉండాలి, ధైర్యంగా ఉండాలి. ఆటో నడవాలి.
చాలా బాధ.
ఇప్పుడు సిటీల్లో ఆటోలు నడుపుతూ ఎవరైనా కానీ బయట నుంచి వచ్చి బతికే వాళ్ళే ఉంటారు. వేరే ఊర్ల నుంచి పల్లెటూరులో ఏ పని లేక వ్యవసాయం నష్టపోతూ ఉన్న పరిస్థితి నుంచి అక్కడికి వెళ్ళి బతికిన వాళ్ళు చాలామంది ఉన్నారు. హైదరాబాద్ మొత్తం వాళ్ళే, హైదరాబాద్ మొత్తం నాకు తెలిసిన వాళ్ళే. ఇది ఆ చుట్టుపక్కల నేను చదువుకునేటప్పుడు ఎంక్వైరీ చేస్తూ ఉంటే అందరూ ఆ నల్గొండ, తెలంగాణ వివిధ ప్రాంతాల నుంచి వచ్చి బతికిన వాళ్ళు. సైమంటేనియస్లీ ఇక్కడ ఏ మన దగ్గర పెద్ద పెద్ద సిటీల్లో అలాగే జరుగుతూ ఉంటుంది ఎక్కడైనా కానీ. ఇప్పుడు ఆ పల్లెటూరులో ఉపాధి కోల్పోయి సిటీలకు వస్తే సిటీల్లో కూడా ఉపాధి కోల్పోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు లాంటి విజన్ ఉంది అని పీక్ కట్టలు కట్టానని చెప్పే నాయకుడు ఇటువంటి పనికి మాలిన హామీ ఇచ్చి ఆంధ్రప్రదేశ్ జీవితాన్ని, ప్రజల జీవితాన్ని, అంటే పన్నెండు లక్షల మంది జీవితాన్ని సర్వనాశనం చేస్తారా? ఆటో సోదరులారా, డ్రైవర్లారా, మీరు అందరూ ఆలోచించుకోండి. మహిళల్ని దీనికి దీనికి అంతకు మించి చేస్తాం ఇంకోటి ఏదైనా చెప్పండి, కానీ ఒకరు వృత్తి కొట్టి ఇంకొకరు పెడతామంటే పన్నెండు లక్షల మంది ఉపాధి కోల్పోయి ఆత్మహత్యలే శరణం అవుతుంది. ఫైనాన్స్ వాళ్ళు వేధించి ఆటోలు లాక్కపోయి అమ్ముకుంటారు. ఆ బిజినెస్ ఎంత ఎంత నష్టపోద్ది, ఎంత చాలా చాలా పెద్ద ఎకనామిక్ ఉంది. అందుకని చంద్రబాబు నాయుడు గారు దీని మీద ఆలోచించండి. మీరు ఇవ్వటం గొప్ప, మీరు వచ్చినా చేయరు కాబట్టి మేబీ అది కూడా మేము అలా కూడా అనుకుంటాం. అంటే మీరు హామీలు ఇస్తారు, మర్చిపోతారు. బహుశా మీరు రైతు రుణమాఫీ హామీ ఇచ్చారు, మర్చిపోయారు. డ్వాక్రా రుణమాఫీ హామీ ఇచ్చారు, మర్చిపోయారు. నిరుద్యోగ వృత్తి హామీ ఇచ్చారు.